వెళ్ళిపోయేదా?
హాయ్ అండి, welcome to Ruthu Prabha 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే అదేమంటారు దాన్ని, ఫంక్షన్ని
కొణిజర్ల
కాదు, కొంచెం కాదు, ఫంక్షన్ పేరేంది?
రిసెప్షన్ రిసెప్షన్
రిఫెక్షన్, నాకు అంటో రావట్లేదు.
రిసెప్షన్.
అక్కడికైతే వెళ్తున్నాం ఈరోజు. నిన్నేమో పెళ్ళికి వెళ్ళాము, ఇవాళ వాళ్ళదే ఉంటే అక్కడికే వెళ్తున్నాం కొంచెర్ల. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఆడికి వెళ్ళాక ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను మొత్తం. బావా ఏంటి అసలు అనుకోకుండా బయలుదేరమన్నవేంది బా? పొద్దున వద్దన్నావుగా.
పొద్దున బిజీగా ఉండటం వల్ల వద్దన్నా.
బాగా అయితే అసలు పొద్దున వద్దండు, ఎందుకులే నిన్న ఆడ పెట్టొచ్చాం కదా మనం డబ్బులు, ఇక వెళ్ళొద్దులే ఇప్పుడు అని చెప్పిండు. కానీ నేనన్నా సొంత పొల్లు కదా, మేనమామ కొడుకు బిడ్డది, కొడుకు వెళ్ళకపోతే బాగోదు, వెళ్ళాలి కంపల్సరీ మనం అంటే వద్దులే అండు. మరి ఏందో ఏమనుకుంటో మనసులో ఏమనుకుంటో తెలియదు కానీ అనుకోకుండా బయలుదేరింది మా బావ. ఒక్కోసారి అయితే భలే సర్ప్రైజ్ ఇస్తాడు నాకైతే. ఇప్పుడు ఎంత అయింది? 2 అయింది టైము. ఇప్పుడైతే ఇక వెళ్దాం మనం రెడీగా. అంటే ఇక మనం ఆడవాళ్ళం అయితే ఎంత చిటుక్కుని రెడీ అవుతాం, మనకి ఏదైనా చెప్పాలి కానీ అమ్మటే చిటుక్కుని రెడీ అవుతాం. అట్లానే నేను దవదవ అయితే రెడీ అయిపోయాను. మా బావ అయితే ఏంది చెప్పావా ఇంకేంటి విశేషాలు?
నేను డ్రైవింగ్ చేసేటప్పుడు నన్ను కదిలియొద్దు ఋతు, నీ పని నువ్వు చూసుకో, అర్థమైందా?
కాదు బావా, డ్రైవింగ్ చేసుకుంటూ మాట్లాడరా బా.
డ్రైవింగ్ చేసుకుంటూ కూడా మాట్లాడతారులే కానీ ఎందుకు డిస్టర్బెన్స్?
నిజమేలే అది. మనం ఎప్పుడైనా డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడే వాళ్ళని మాట్లాడియొద్దు ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు మైండ్ డిస్టర్బ్ అయింది. అందుకే చెప్తున్నాను మీకు కూడా, అట్లా మాట్లాడి బాగండి, సైలెంట్గా ఉండండి. మనం ఆడవాళ్ళం అయితే ఏదో ఒకటి మాట్లాడితే బాగాని మనం అనుకుంటాం కానీ అట్లా మాట్లాడించబాకండి. ఏంటి రాఖీ? రాఖీ అయితే చిటుక్కుని రెడీ అయింది. రాఖీ ఏంటి చెప్పు, ఏంది నువ్వు ఎమ్మటే రెడీ అయినవు ఏంటి చెప్పు? కొంచెర్లు వెళ్దామని రెడీ అయినవా? అమ్మమ్మ వాళ్ళు అందరూ వచ్చారంట తెలుసా? హలో, అమ్మమ్మ వాళ్ళు కూడా వచ్చారంట, మామయ్య కూడా వచ్చిందంట.
కరెక్ట్గా పట్టుకో, దూరం పెడితే బ్లాక్ పడుతుంది, దగ్గర పెట్టి కొంచెం.
అవును, దగ్గరికే పెట్టు.
అమ్మ ఫోన్ చేయవా?
ఎండాకాలం వచ్చిందంటే మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువ వచ్చిందండి. అట్లనే నాకు కూడా ఈ నెల మొత్తం ఒకటే పెళ్ళిళ్ళు వస్తున్నాయి. మళ్ళా ఎటు చూడు మా సైడ్ వాళ్ళయే ఎక్కువ పెళ్ళిళ్ళు వస్తున్నాయి. మా బావకేమో ఎక్కువ కుదరట్లేదు పనికాడికి వెళ్ళటం, అట్లా వెళ్తాండు. వెళ్ళి వచ్చిన తర్వాత మేము రావాల్సి వస్తుంది. ఎంత పాపం ఇబ్బంది పడుతుండు. ఎండాకాలం అయింది, డ్రైవింగ్ చేసుకుంటా వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఎప్పుడు వెళ్ళినా కానీ దగ్గర పట్లయితే లేవు, దూరం వెళ్ళాల్సి వస్తుంది. కానీ మా బావకి చాలా ఓపిక. ఇక చూడండి మా బావ అయినా కానీ హ్యాపీగా ఉండి మమ్మల్ని అయితే తీసుకెళ్తాడు. వద్దంటాడు, అంత సడన్గా పోదామంటాడు. హలో రాఖీ, అన్నయ్య వాళ్ళు ఎందుకు రాలే?
ఆ. అన్నయ్య వాళ్ళ సెల్లు చూస్తున్నారు, ఫ్రెండ్ సెల్లు. నీ సెల్లు, డాడీ వాళ్ళ ఫ్రెండ్ సెల్లు.
అవునా, సెల్లు చూసుకుంటా వాళ్ళు రాలేదు. రాఖీ పండు,
అసలు ఏమైందా? నీ బట్టలు వేసేసుకొని వచ్చేసినావు.
నువ్వు బట్టలు వేసేసుకొని ఎమ్మటే వచ్చేసినవా?
సైలెంట్గా.
అవునా. అమ్మ రాఖీ ఏం చెప్తుండే సైలెంట్గా బట్టలు వేసుకొని అవి పడుకోకుండా వచ్చేసిందంట. అంటే పండుగ తెలిస్తే ఎమ్మటే ఏడుస్తాడు, ఎండ ఎక్కువ వస్తుంది, మనం వెళ్ళేసి ఎమ్మటే వద్దాం అన్నట్టు రాఖీని తీసుకొని అయితే వస్తున్నా. పెద్దోడు ఎట్లా ఆగుతూనే ఉంటాడు, చెప్పకుండా ఇంట్లోనే ఉంటాడు.
మాట్లాడు.
రోజు ఊరికి వెళ్తున్నావు కదా, నీకు చేతనవుతుందా?
ఆ.
మరి ఇప్పుడు ఫంక్షన్ గా డ్యాన్స్ వేస్తావా నువ్వు? ఇవాళ డ్యాన్స్లు వేస్తారు కదా, వేస్తావా నువ్వు? అయ్యి అన్నయ్య వస్తే ఎంత బాగా వేస్తాడో అన్నయ్య. మొన్న రాఖీ పండు సమ్మర్ క్యాంప్లోని కుశాంత్ డ్యాన్స్ బాగా వేసిండు. ఆ వీడియో పెడదాం అనుకున్నాలే కానీ సాంగ్ ఉండటం వల్ల పెట్టలేదు, లేకపోతే కంపల్సరీగా పెట్టేదాన్ని. మా రాఖీ మా కుశాంత్ బాగా డ్యాన్స్ వేస్తాడు, ఏ పాటకైనా వేస్తూనే ఉంటాడు. రాఖీ ఇంట్లో వేస్తాడులే కానీ బయట వేయరావాడు, సిగ్గుపడతా ఉంటాడు. ఇప్పుడు కూడా అదే అంటుండు, నేను వేయను అని అంటుండు. ఇంట్లో బాగా వేస్తాడు, వాళ్ళ అన్నయ్యతో పాటు ఎమ్మటే చూసి వేస్తూ ఉంటాడు. రాఖీ పండు వీళ్ళు బాగా డ్యాన్స్ వేస్తారు. అంటే ఖుషిని చూసి వాళ్ళు స్టెప్స్ వేస్తూ ఉంటారు, ఇలా వేయాలని వేస్తారు. ఇప్పుడే మేమైతే ఇక తనికెళ్ళ అంటుంది, ఇది తనికెళ్ళ దగ్గరకు వచ్చినాం. తనికెళ్ళ ఇక్కడ మా షాప్ అయితే ఉంది. తనికెళ్ళ అంత ముందు మామూలుగా ఉండేది కానీ ఇప్పుడు కొద్దిగా మంచిగా కొట్లు అన్నీ ఉన్నాయి, వేడ బట్టల షాపులు గిట్లా ఉంది మంచి. ఇది కూడా సిటీ లాగే ఉంది తనికెళ్ళ. వచ్చేటప్పుడు మా చూపిస్తాను మా షాపు ఎట్లా ఉంటుంది ఏంటి అన్నది కూడా చూపిస్తాను మీకు.
మా బావ అంటాడు అసలు నీకు చేతనవుతుందా, నువ్వు ఊరికే ఆ ఊర్లకు పోదాం ఊర్లకు పోదాం అంటాడు. మనం చేతనైనా చేత కాకపోయినా ఇప్పుడు మన వాళ్ళు వచ్చినప్పుడు మనం కంపల్సరీగా వెళ్ళాలి. ఎందుకంటే మనకి పిల్లలు ఉన్నారు, మనం ఏదైనా చిన్న ఫంక్షన్ ఏదైనా చేసుకున్నామంటే మనం కంపల్సరీగా వెళ్ళాలి. కాబట్టి నేను కూడా వెళ్దాము, మనకి పిల్లలు ఉన్నారు కదా మనం వెళ్దామంటే అసలు మన పిల్లగాళ్ళు పెళ్ళి టైం చాలా దూరం ఉంది, ఇప్పుడు మనం వెళ్ళటం అవసరమా అంటాడు ఒక్కోసారి. నేనంట కదా ఎందుకు మనం కూడా పంచగట్లు వేద్దాము, పంచగట్లు వేస్తే మంచిగా అందరూ వస్తారు, గ్రాండ్గా చేసుకోవచ్చు, పెద్దోడికి 13 సంవత్సరాలు వచ్చిన తర్వాత వేద్దామని నేను అంటున్నాను. అసలు వేయొచ్చో వేయకూడదో మీరు కూడా కామెంట్ చేయండి.
కింద పెట్టు, అక్కడ నీ చేలు ఏలు పడుతుంది, కొద్దిగా చేలు పక్కన కెమెరా మంచి బాగా
బాగా వర్షాలు అయితే పడుతున్నాయండి మా సైడ్ అయితే బాగా వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు కూడా మబ్బులు పట్టే ఉన్నాయి. అసలు ఈ కాలం కాదు కానీ వర్షం ఎందుకో చాలా బాగా పడతా ఉంది. అసలు కాలాన్ని బట్టి అయితే రావట్లేదు, ముందే వర్షాలు వస్తున్నాయి, ఉరువులు మెరుపులు, మాకైతే భయం అవుతుంది. ఇప్పుడైతే కొంజర్ల దగ్గరికి అయితే వచ్చాం మేము. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది చూడండి. అసలు మీరు కామెంట్ చేయండి, అసలు ఇప్పుడు ఊరికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా వర్షాల టైంలో, మీరు కూడా కామెంట్ చేయండి. అంటే నార్మల్గా పడుతున్నాయి, ఫుల్గా పడితే మనం కూడా వెళ్ళంలే కానీ నార్మల్గా పడుతున్నాయి. కొంచెం మంది అయితే భయపడతారు, ఈ వర్షాలకి వెళ్ళటం అవసరమా అని భయపడతారు. మనకి దగ్గరగా ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా వెళ్ళాలి.
డాడీ ఫస్ట్ పెట్టుకో డాడీ, మళ్ళీ అయిపోతుంది.
మనం వెళ్తేనే వాళ్ళు మనకు వస్తారు, మనం కంపల్సరీగా వెళ్తూనే ఉండాలి.
ఫస్ట్ ఫస్ట్ కొట్టుకుంటే మళ్ళీ అయిపోతుంది.
మా ఆడబిడ్డ వాళ్ళ ఊరు కూడా కొంజర్లే, మా బావ వాళ్ళు కూడా కొంజర్లే. ఏంటి రాకి ఏంటన్నా
పెట్రోల్ అయిపోతాను అని,
దగ్గర చెప్పు, దగ్గర చెవులు చెప్పినా నాకు
పెట్రోల్ అయిపోతాను అని మళ్ళీ ఫస్ట్ పట్టుగా అంటున్నా పెట్రోల్.
పెట్రోల్ అయిపోద్ది అని చెప్పి ఫోటో కూడా పెట్రోల్ అయిపోద్ది అని చెప్పేసి పెట్రోల్ కొట్టేయమంటున్నా అమ్మ. కొట్టించా, నిన్ననే కొట్టించా, ఫుల్ కొట్టించా, కారులో ఫుల్ ఉంది, హాఫ్ ట్యాంక్ ఉంది ఇంకా.
హాఫ్ ఉందిగా, ఇంకా కొట్టించుకుంటే ఇంకా హాఫ్ ఉంటుందిగా.
సార్?
ఫుల్ అవసరం లేదు నాన్న, అంతేమో ఎక్కడ దాకా మనం వెళ్ళేది.
రేపు నువ్వు
రేపేం వెళ్ళాం, రేపు ఎక్కడ ఇంకా, రేపు కాదు మళ్ళీ తర్వాత 2 రోజులు అయినాక ఉంది మళ్ళీ
అమ్మమ్మ వాళ్ళ ఊరు
డాడీ నువ్వు అమ్మమ్మ ఊరిని తీసుకుపోతా అన్నావుగా, ఎందుకు?
తీసుకెళ్ళాం. ఏమో అమ్మమ్మ
తీసుకెళ్ళడంట చూడండి అండి, మీరు కామెంట్ చేయండి.
వాళ్ళ ఊర్లో బాగా వేడిగా ఉంటుంది నాన్న.
ఇప్పుడు చల్లగానే ఉందిగా, వర్షం వచ్చి చల్లగా ఉంది. చెప్పు నాన్న, చల్లగా ఉందిగా డాడీ అను.
ఇక ఆడ వర్షాలు పడితే బయటకు కూడా వెళ్ళలేదు కాదు మీరు.
చల్లగా ఉంది.
కొంచెం
కొంజర్ల. ఈ కొంజర్లో మాకు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. అంటే అమ్మ వాళ్ళు కూడా ఇక్కడికే కొంజర్లే వస్తారు, ఇక్కడే అన్నీ ఉంటాయని.
ఫ్లెక్సీ కోసం గ్యాప్ లేదు వాళ్ళు పోవటానికి.
కొంజర్లు అయితే ఇక్కడికే వచ్చేసాము. పెక్సీ చూశారు కదా ఇప్పుడు మీరు. ఇటు నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి. మా బావను రాఖీ ముందే వెళ్తున్నారు. బావా బాగున్నావా? కచ్చి పడ్డది. ఇదే మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు.
పట్టుకో, ఫోన్ పట్టుకో.
మేమైతే రిసెప్షన్ దగ్గర అయితే ఉన్నాము ఇప్పుడు. ఇక్కడైతే ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారు, అందుకే ఇక్కడికైతే ఫొటోస్ దిగటానికి వచ్చాము. మా వాళ్ళు అందరూ వచ్చారు, అందరినీ కలిసిన సొంత వాళ్ళు కదా, అసలు వెళ్ళొద్దు ఉండండి అంటున్నారులే కానీ టైం కుదరక మేము వెళ్ళిపోతున్నాము. మా అమ్ములను చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో, చిన్నప్పటి నుండి కూడా మంచిగా ఉంటుంది అసలు. చదువు కూడా మంచిగా చదువుతుంది. అక్క ఎంతో కష్టపడి చదివించింది.
ఏ విషయంలోనైనా ఏ లోటు లేకోకుండా చూసుకుంది. అంటే వాళ్ళ డాడీ లేడు, అమ్ములు పాలు తాగేటప్పుడే డాడీ చనిపోయిండు, అంత చిన్నప్పుడే చనిపోయిండు. అప్పటి నుండి కూడా ఒక తండ్రిలాగా దగ్గరుండి ప్రతి ఒక్కటి వాళ్ళ అమ్మ అయితే కంపల్సరీగా మాకైతే చూసుకుంది, మంచిగా చూసుకుంది. అందరిలో ఒక మంచి పేరు వచ్చేలాగా ఫంక్షన్ అయినా పెళ్ళి అయినా ఇంత గ్రాండ్గా చేసిందో. రూపా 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 డబ్బులు ఆడవాళ్ళు ఎట్లా దాచి పెడతారు అట్లానే దాచిపెట్టి మరీ ఇదన్నీ అయితే మంచిగా చేసింది. ఫంక్షన్ అంతా కూడా చాలా బాగా చేసింది.
బిట్టే ఇటు చూడు.
చూడండి, నేను రాఖీ అయితే ఫొటోస్ దిగాలని అక్కడ ఉన్నాం. అసలు ఖాళీ కావట్లేదు, ఒకళ్ళంటే ఒకళ్ళు దిగటం వల్ల ఖాళీ కావట్లేదు. అన్నీ ముందు పోయి నిలబడి అక్కడే ఉన్నాం మేమైతే. అక్కడ చూస్తున్నారు కదా వీళ్ళని, మా బావ అయితే చూడండి, మా బావ ఎప్పుడు ఇల్లు అయిద్దా అని ఎదురు చూస్తూ ఉండు. అంటే అన్నయ్యకి సెల్ ఇచ్చిండు, అన్నయ్యకేమో వీడియో తీయటానికి ఎప్పుడూ తీయలేదు, తెలియదు కూడా ఎట్లా తీయాలి అన్నది తెలియదు. తెలియక ఎట్ట తీయాలి అని అడుగుతా ఉండు, ఎక్కడ ఫోటో నొక్కాలి ఏంటని బావని పిలిచి మరీ అడుగుతా ఉండు.
వీడియో.
ఇప్పుడైతే అయిపోయింది. నెక్స్ట్ మేమే దిగేది ఫోటోలు. అయితే ఆ యూట్యూబ్ స్టార్ ఇప్పుడు వచ్చినవా అని మా చింతల్లి అయితే అంటుంది మా అమ్ములు. అయితే మేము వచ్చి ఛాన్స్ సేపు అయింది, మీరే చూడలేదు. ఫోటోలు హడావుడిలో ఉంటే మనల్ని ఏం చూస్తారు వాళ్ళు, అంతే కదా, ఎవరు వచ్చింది ఏంది వాళ్ళకి తెలియదు అంతా. ఎక్కడైనా అంతే, ఫంక్షన్ అయినా పెళ్ళి అయినా ఏదైనా కానీ మనం వచ్చేది వాళ్ళకి తెలియదు, వాళ్ళ అమ్మ నాన్నలకి వాళ్ళకి తెలిసిద్ది కానీ వీళ్ళకి తొందరగా తెలియదు, అదే తేడా.
ఇంటికే వస్తున్నాం మేము ఇప్పుడు. చూడండి ఇటు సైడ్ వచ్చాము, అంటే ముస్తఫా నగర్ రోడ్ ఇది. ఇంటికి వస్తున్నాం.
ఇప్పుడైతే మేము ఫొటోస్ ఒకళ్ళంటారు, మేమైతే దిగుతున్నాం ఫొటోస్.
మా బావ బాగా అలసిపోయాడు.
మంచిగా ఏమంటారు, మేము వీడియోస్ ఈ 2 రోజులు ఎందుకు ఈ వీడియోస్ పెడుతున్నాం అంటే మాకు ఓను సొంతం, అందుకే మేము అట్లా వీడియోస్ పెట్టాలని
నేను డ్రైవ్ చేసేటప్పుడు ఆయిల్ తీయలేను.
ఎప్పుడు చదువుతా?
పెడుతున్నాను నేను.
నా టెన్షన్ నాకు బండి తోలుకో
గుర్తుకు ఉంటాయి కదా, ఎప్పుడూ ఉంటాయి మనకి, మన యూట్యూబ్లో ఎటు వెళ్ళవు కదా, అందుకే పెడుతున్నాను.
అవును, అమ్ములు ఫోన్ చేసింది, టీవీ వచ్చిందంటగా.
అదే అంటుంది, మా వీడియోస్ పెట్టావా అని అడుగుతుంది.
మంచిగా లేక వీడియో తీయమని చెప్పిన అమ్ములుని.
అయితే ఇవాళ ఒకటి రేపు ఒకటి పెడతాను, కంపల్సరీగా చూడండి మీరు అని అయితే నేను చెప్పిన.
చూడాలి టీవీ వచ్చింది ఇంటి దగ్గరికే వచ్చేసింది.
మా అమ్మలు అయితే ఎంత సంతోషపడిద్దో మేము అగుపడంలోనే. మా అమ్మ వాళ్ళు కూడా 3 డేస్ 5 డేస్ ముందే అక్కడికి వెళ్ళి అన్నీ చేశారు.
ఇంటికి వచ్చేసాం ఇప్పుడే. మూల దిద్దుతూ వీళ్ళు రోజు ఒకటే ఊర్లు ప్రయాణాలు చేసి మాకు కూడా బోరు కొట్టిస్తున్నారు అనుకోబాకండి. ఈ రెండు రోజులు అయిన తర్వాత మంచి వీడియోస్, మంచి మంచి వీడియోస్ పెడతాము. పెళ్ళికి వెళ్తున్నాం కదా, ఏదో వీడియో పెడితే మంచిగా ఉంటుంది అన్నట్టు, అక్కడ కూడా అందరిని చూపించినట్టు ఉంటుంది మా చుట్టాలని మేమైతే పెడుతున్నాము. రెండు మామిడికాయలు, పచ్చడి మామిడికాయలు అంటే ఇవి. రాఖీ, రాఖీ పండుకుందిగా.
రాఖీ రా నాన్న, ఇట్రా దా, ఇంటికి వచ్చిన రా.